అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీకాళహస్తి కాన్స్టిట్యుయెన్సీలో శ్రీకాళహస్తి టౌన్లో గౌరవ శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ సుధీర్ రెడ్డి గారి తో కలిపి నియోజకవర్గ స్థాయి పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది. మాకు కలెక్టరేట్లో కూడా ప్రతి సోమవారం నిర్వహించే పీజీఆర్ఎస్లో కానీ ఇతరత్ర రోజువారు వచ్చే గ్రీవెన్సెస్లో ఎక్కువ శాతం గ్రీవెన్సెస్ ల్యాండ్ రిలేటెడ్ వస్తున్నాయి. దట్టు ఎక్కువ మనకి శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి ముఖ్యంగా తొట్టంబేడు, ఏర్పేడు, రేణిగుంట మండలాల నుంచి ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ గ్రీవెన్సెస్ వస్తున్నటువంటి మండల్స్లో మన జిల్లాలో ఏర్పేడు, రేణిగుంట ఉండటం జరిగింది. దానికోసం గౌరవ శాసనసభ్యులు గారు ఒక 10 డేస్ బ్యాక్ మనం ఒక ప్రత్యేకమైనటువంటి పీజీఆర్ఎస్ ఇక్కడే కాళహస్తిలో గౌరవ ఎమ్మెల్యే గారితో కలిపి చేయమని చెప్పున్నారు. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఇద్దరం కూడా కలిపి along with all the line departments, especially revenue, survey, housing, Panchayat Raj, all line departments, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఇతరత్ర అందరూ కూడా మనకి ఈరోజు ఈ పీజీఆర్ఎస్ ప్రత్యేకమైనటువంటి పీజీఆర్ఎస్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఉదయం 10:30 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఆల్మోస్ట్ ఈవినింగ్ 4:30, 4:45 అయినప్పటికీ స్టిల్ ఇంకా బయట 200కు పైచిలుక పిటిషనర్స్ ఉన్నారు. సుమారుగా మా అంచనాల మేరకు మోర్ దెన్ 1000 గ్రీవెన్సెస్ రిసీవ్ అయినట్టు మా దగ్గర సమాచారం ఉంది. ఎండ్ ఆఫ్ the డేకి ఇంకా కరెక్ట్ నెంబర్స్తో చెప్పగలుగుతాం. వీటిలో ఎక్కువగా శాతం మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా రెవెన్యూ ఇష్యూసే 85 to 90% receive చేసుకోవడం జరిగింది. ఈ రెవెన్యూ ఇష్యూస్లో కూడా ఎక్కువ శాతం డీకేటీ ల్యాండ్స్ మీద ఉన్నటువంటి సమస్యలు, భాగ పరిష్కారాలు, అదేవిధంగా రీసర్వే వల్ల వచ్చినటువంటి సమస్యలు, అదేవిధంగా ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్, అంటే ఒకరి పేరు మీద ఉన్నదాన్ని కొన్ని సంవత్సరాల క్రితం వేరే వాళ్ళ పేరు మీదుగా without any proceeding, without any orders change చేయటం, ఇట్లాంటి కేసెస్ ఎక్కువ చూడటం జరిగింది. సో ఇలాంటి ప్రత్యేకమైనటువంటి కేసెస్ ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కువ అబ్జర్వ్ చేయడం జరిగింది. సో వీటన్నిటిని ఒక టైం బౌండ్ మేనర్లో ఈరోజు ఆల్ ఆర్డీఓ గారికి, తహసీల్దార్స్కి, అదర్ సర్వే డిపార్ట్మెంట్ స్టాఫ్కి, హౌసింగ్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా ఒక టైం బౌండ్ పద్ధతిలో వీటిని రిజాల్వ్ చేసే విధంగా ప్రతి అర్జీ మీద కూడా టైం మెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మాపప్ రౌండ్ ఒక 6 వీక్స్ తర్వాత మళ్ళీ గౌరవ శాసనసభ్యులతో కలిసి మోస్ట్లీ సెప్టెంబర్ ఎండింగ్లో ఇప్పుడు వస్తున్నటువంటి గ్రీవెన్సెస్ని ఎంతవరకు పరిష్కారం అయ్యి ఇంకా పెండింగ్ ఏమున్నాయి, వాటిని ఎట్లా పరిష్కారం చేయాలి అనేది ప్లాన్ చేసుకుని నెక్స్ట్ 4 మంత్స్లో ఇట్లా కంటిన్యూగా ఒక 2-3 మీటింగ్స్ గ్రీవెన్సెస్ స్పెషల్ డ్రైవ్ పెట్టినట్టయితే చాలా వరకు గ్రీవెన్సెస్ రిజాల్వ్ అవుతాయనేది మా నమ్మకం ఉంది. ఈరోజు కూడా చూసుకున్నట్టయితే చాలా వరకు చేయగలిగిన సమస్యలు ఉన్నాయి. సో వాటిని పరిష్కారం చేసుకుంటూ వచ్చే 4 మంత్స్లో అట్లీస్ట్ 50 to 60% resolve చేస్తే మేజర్ ఇష్యూస్, then చేయలేనివి ఎట్లాగైతే పరిష్కారం చేయలేమో వాళ్ళకి డీటెయిల్డ్ స్పీకింగ్ ఆర్డర్తో కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా నెక్స్ట్ పరిష్కారం ఎక్కడ జరుగుతుందో ఆ ఆఫీస్కి వెళ్ళే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. So this is a very good today it's a very good example where మనము ప్రజల వద్దకే ప్రజాప్రతినిధులు కానీ అధికారులందరూ కూడా ప్రజల వద్దకే వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేయడంలో ఈ ప్రత్యేకమైనటువంటి పీజీఆర్ఎస్ సెషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందనేది భావిస్తున్నాను. Thank you.